చూడండి, ఇట్లా నుంచి వచ్చి మళ్ళా
తీసిన నేను ఏం చెప్పు, ఇక్కడికి వెళ్ళి ఆ దార నుంచి వచ్చి ఇది ఇక్కడ వెలిసింది. ఇక్కడ ఇక్కడ ఇది
హైదరాబాద్ ఆయన మస్తు గ్రేట్ నన్ను సింటికి వచ్చిన చెప్పచ్చు మా ఆయన.
చెప్పు కాకా. Hi friends, welcome to my YouTube channel. ఈరోజు వచ్చేసి ఆదిలాబాద్ జిల్లా జైనథ్ మండలం కుంబజారి అనే విలేజ్లో ఉన్నాం. ఇక్కడ ఫేమస్ వచ్చేసి కోటి శివలింగాలు. ఈ కోటి శివలింగం ఎందుకంటే ప్రకృతి సిద్ధంగా ఏర్పడినాయి కాబట్టి ఇక్కడ ఆ శివలింగాలు మీకు చూపిస్తా. పదండి ఒకసారి, పదండి ఒకసారి చూపిస్తా. అక్కడ చూడండి ఒకసారి వాటర్ ఇట్లా ఫ్లో అవుతున్నాయి, చూసారు కదా. ఆ వాటర్ అనేది ఇక్కడ ఇక్కడ చూడండి ఒకసారి, అక్కడి నుంచి ఫ్లో అనుకుంటే ఇక్కడ నుంచి వస్తున్నాయి. మీకు ఒకసారి పైన చూపిస్తా పదండి శివలింగాలు. సో ఇక్కడ చాలా మంది భక్తులు వచ్చిన ఫ్రెండ్స్, ఇక్కడ చూసేద్దాం ఒకసారి. చూడండి ఒకసారి, మొత్తం నైవేద్యం అంటున్న అక్కడ కూడా చూడండి. ఇక్కడ చూడండి ఇవే ఆ లింగాలు. ఫస్ట్ ఇక్కడ రాళ్ళే రాళ్ళకే మొక్కుతున్నారు, రాళ్ళు ఉండే మొత్తం. ఇప్పుడు మొత్తం లింగాలన్నీ తయారు చేసింది ఇక్కడ. ఇవే ఆ లింగాలు, కోటి లింగాలు అంటే ఇవే. ఇక్కడ చూడండి మొత్తం చుట్టూ చూడండి, మొత్తం లింగాలే కనిపిస్తాయి మీకు. ఇవే కోటి లింగాలు. ఇక్కడ చూడండి సర్పమాకారం లెక్కున్నది ఇక్కడ. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మొత్తం సర్పమాకారంలో చుట్టూ శివలింగాలే. చూడండి ఒకసారి, అటు చూడండి ఒకసారి. సో ఈరోజు చాలా మంది భక్తులు వచ్చిండ్రు స్వామికి నైవేద్యాలు వండుతందుకు. సో ఫ్రెండ్స్, మనం ఇక్కడ శివలింగాన్ని చూసేద్దాం. అక్కడ నైవేద్యాలు వండుతున్నాడు స్వామికి.
ఇక్కడ చూడండి, చాలా మంది భక్తులు వచ్చారు. ఇక్కడ చూసుకున్నట్లయితే స్వామికి నైవేద్యం వండుతున్నారు జనాలకు.
హైదరాబాద్ అయినా మస్తు గ్రేట్ నన్ను సింటికి వచ్చినావు చెప్పచ్చు. మా ఆయన మాట్లాడుతున్నాను.
అదే అదే అంటే మనకు మొత్తం చరిత్ర కావాలంటే ఇక్కడ ఎప్పుడు వెలిసింది, ఏం కథ మొత్తం
కొంచెం ఐడియా ఉన్నది.
చరిత్ర ఇది సనాతనం, సనాతనం చరిత్ర కాదు, సనాతనం అంటే స్వయంభు ముందటి నుంచి ఉన్నది.
సనాతనమేనా? చరిత్ర కాదు, స్వయంభూ వెలిసిన
ఈ ఈ జల్ది ఈ జల ఎక్కడి నుంచి ఉన్నదో ఎవరికి అర్థం కాదు.
ఈ జల ఈ జల
అసలు ఈ వాటర్ అంతా అదే జల. ఇప్పుడు ఈ వాటర్ ఉన్నది చూడు, మూడు వందల అరవై ఐదు రోజులు అట్టిపోయేది కాదు అది. నీళ్ళు వచ్చేటి వస్తూనే ఉంటాయి, అక్కడ వరకే కనిపి ఎప్పుడు అక్కడ వరకే కనిపిస్తాయి.
అంటే ఎప్పుడు వచ్చుకుంటా ఉంటాను అట్లా
మరి అటు ఎటు నుంచి ఉన్నది ఏమి దీని అంతు లేదు, అస్సలు తెలియదు.
అస్సలు తెలియదు.
ఎంత ఎండాకాలం ఉన్నది అక్కడ అన్నట్టు మూడు వందల యాభై రోజులు నడుస్తూనే ఉంటాయి వాటర్. యాడ దొరకగా ఇంటికి వచ్చి నీళ్ళు తాగుతాయి పక్షులు అవి.
నడుస్తా ఉంటుందా?
బాగా మరి ఆ నీళ్లు కూడా ఇంత రుచికరమైన నీళ్లు ఉంటాయి, బాటిళ్ళలో నింపుకొని తాగుతారు.
ఒకసారి చూపించేస్తా, చూపించుకొని వస్తే ఇక్కడ మొత్తం
లోపల
ఎక్కడ వరకు ఉన్నాయి?
ఓ దాని అంతు తెలియదు, నువ్వు ఎక్కడ వరకు ఉంటే అక్కడ వరకు వెళ్ళి ఇక మళ్ళీ అటు అది అంతు తెలియదు.
సో ఫ్రెండ్స్
లోపలికి
అది ఎక్కడి నుంచి వస్తున్న నీళ్ళు తెలియదు. ఒకసారి అక్కడ చూడండి, జలధారం చూడండి ఒకసారి. సో ఫ్రెండ్స్ ఎక్కడి నుంచి వస్తున్నా తెలియదు వాటర్. అండ్ ఇక్కడ మీకు వాటర్ చూపిస్తా, ఒకసారి చూడండి. మొత్తం కనిపిస్తుందా మీకు వాటర్? ఎక్కడ చూసినా ఏర్లే కనిపిస్తుంది. ఎందుకంటే ఇది ఒకటి లొంద లొందలా ఏర్పడి ఇక్కడ మొత్తం వాటర్ అని ఫ్లో అవుతున్నాయి. అంటే ఇంకా ఎక్కడ వరకు ఉన్నది తెలియదు ఇక్కడ. అండ్ మీకు చూపిస్తే ప్రయత్నం చేస్తా. అక్కడ నుంచి అక్కడ వరకు ఉన్నాయి. అండ్ అదే ఎండ్ పాయింట్. మరి అక్కడ నుంచి అట్లా ఇట్లా ఫ్లో అవుతున్నాయి ఫ్రెండ్స్. చుట్టూ చూడండి, ఇట్లా నుంచి వచ్చి మళ్ళా ఎండ్ అనేది ఆ వాగులో అనేది వెళ్ళిపోతున్నాయి. అక్కడ ముందు చూపిస్తాం మీకు, పదండి. పోను ఇంతే ఇంతే. సో అక్కడ వరకు చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ఈ లింగమేగా స్వయం వెలిసిన లింగం,
అక్కడ ముందట ఉన్నాయి.
అదే అదే ముందు పూజ చేసిన అదే కదా.
అదే ఇప్పుడు పూజ చేసిన
సో ఫ్రెండ్స్ ఇదే స్వయంభూ వెలిసిన శివలింగం చూపిస్తాను పోదండి ఒకసారి మీకు. అక్కడికి వెళ్ళా? అచ్చా అచ్చా అచ్చా, ఈ దార పుండి నచ్చింది. సో ఫ్రెండ్స్ ఈ దారం నుంచి వచ్చిందట ఆ లింగం.
ఈ లింగమే స్వయంభూ వెలిసిన శివలింగం. ఇక్కడ ద్వారా చూసుకోండి ఫ్రెండ్స్, జై భోలేనాథ్. అక్కడ నందీశ్వరుడు. వాటర్ చూడండి ఎట్లా ఫ్లో అవుతున్నాయి.
తీసిన దాన్ని ఏం చెప్పు, ఇక్కడికి వెళ్ళి ఆ దార నుంచి వచ్చి ఇది ఇక్కడ వెలిసింది. ఇక్కడ ఇక్కడ ఇది కాలే.
సో ఫ్రెండ్స్ ఆ దా ఇక్కడ అంటే ఇక్కడ స్వయ అక్కడ నుంచి దార నుంచి వచ్చి ఇక్కడ ఆగింది అన్నట్లు ఈ శివలింగం. ఇక్కడే శివలింగం స్వయంభూ వెలిచిన శివలింగం ఇది. ఎందుకంటే వారు ఇక్కడ సృష్టించింది కాదు, ఎవరు ఇక్కడ పెట్టింది కాదు, ఇది స్వయంభూ స్వయంభూ వెలిచిన శివలింగం ఇది. ఇప్పుడు జాతర ఉంటుంది కదా, ఉంటాయి కదా, ఎప్పుడు ఉంటాయి?
శివరాత్రి శివరాత్రి త్రీ
శివరాత్రి. సో ఫ్రెండ్స్ శివరాత్రికి జాతర ఉంటుంది ఇక్కడ, మూడు రోజులు ఉంటాయా?
మూడు రోజులు ఉంటుంది. శివరాత్రికి మూడు రోజులు ఉంటుంది.
శివరాత్రికి మూడు రోజులు ఉంటుంది, శివరాత్రి నుంచి స్టార్ట్.
శివరాత్రి నుంచి స్టార్ట్ మూడు రోజులు ఉంటుంది. బాగా దూరం నుంచి పబ్లిక్ వస్తారు.
సో ఫ్రెండ్స్ ఇక్కడ పబ్లిక్ కూడా బాగా వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్న పబ్లిక్ ఎట్లున్నదో, వీళ్ళు ఏమారం ఇలా గురువారం గురువారం అయినా కూడా చాలా మంది జనాలు ఉన్నారు ఇక్కడ.
ఇలా గురువారం జనాలు ఉన్నారు. మళ్ళా టూరిస్టులు కూడా వస్తారు.
ఇక్కడికి వస్తారు కదా,
ఇప్పుడు వచ్చేది అక్కడ ఉన్నారు వాళ్ళే, నిత్యం వస్తారు వాళ్ళు టూరిస్ట్, నిత్యం వచ్చుకుంటుంటారు.
మొత్తం స్టూడెంట్స్ నిత్యం వచ్చుకుంటారు కదా, అచ్చా
Nirmal side, Bhainsa side, Armoor side, Hyderabad side వాళ్ళు కూడా వస్తూ ఉంటారు వస్తూ ఉంటారు.
వచ్చుకుంటూ ఉంటారు. మీకేమైనా తెలుసా అన్న? తెలిసి చెప్తారా?
అదే కుంభ కమటం నీలారా ఇక్కడ పూర చుట్టూ చుట్టుపక్కల వాళ్ళు అభిషేకానికి చేస్తూ ఉంటారు.
మీలా అసలు
శివరాత్రికి మహా అంగరంగ వైభవంగా
జైనత్ మండల్, ఆదిలాబాద్ మండల్ మొత్తానికి ఇక్కడ డిస్టిక్ లెవెల్లే కాకుండా బయట డిస్టిక్ వాళ్ళు
అలా
మహారాష్ట్ర నుంచి కూడా
కూడా వచ్చేసి మహారాష్ట్ర గుండా ఇక్కడ నుంచి అందరు వచ్చి ఇక్కడ సోమవారం సోమవారం, శనివారం శనివారం. మళ్ళీ ఇంకా అతి ముఖ్యమైనది ఇది ప్రాధాన్యం ఏంటంటే శ్రావణ మాసం.
శ్రావణం అవును
శ్రావణ మాసంలో ప్రతి సోమవారము ఇతను ఇక్కడ నిత్యము అభిషేకాలు జరుగుతాయి. భక్త మండలితోని కిక్కిరిచ్చిపోతుంది జనాలతోని.
నిత్యం
చాలా ఉత్తే చాలా పెద్ద ఎత్తున ఉంటది, చాలా అద్భుతంగా ఉంటది. ఇది ఎట్లా ఉన్నదంటే చాలా సంవత్సరాల క్రితం అక్కడ ఒక జల ఉంది బుయ్యారంలో.
జల అవును అవును అక్కడ ఏర్పడింది. అవును ఇంకా ఉందా?
అది అది కాదు, ఇంకా ఉంది లోపల, ఇంకా ఉంది. అది అక్కడికే కాదు, అది మనకు అంతు తెలుస్తుంది ఇక్కడికి వెళ్ళొస్తున్నాను.
అచ్చా
కానీ ఆ కింది ఉన్నది ఒకటి. ఆ బుయ్యారంలో నుంచి రాంగ రాంగ ఇదంతా ప్యాక్ ఉండే, ఇదంతా ప్యాక్ ఉండే, ఇది కట్టింది.
అచ్చా అచ్చా ఇది కట్టింది కదా?
అంటే ఇది ఎందుకంటే ఇక్కడ పూజలు గిట్ట చేయటానికి, అభిషేకాలు చేయటానికి అని కట్టేసి అక్కడ పైప్ వేసింది.
అచ్చా అచ్చా ఓకే ఓకే అవునవును అవును అవును అవును
ఇక్కడ అభిషేకం చేసింది వాగుకి వెళ్ళటానికి అని గట్లా అన్నారు.
కరెక్ట్ కరెక్ట్. ఇది ఇది స్వయము వెలిసిన శివలింగం అండ్ ఇది కట్టింది అన్నట్లు. అంటే
అంటే ఇది
కొత్త
ఇక్కడ నుంచి నీళ్ళు
కట్టింది.
జనాలు కూర్చొని అభిషేకానికి
అదే జనాలు కూర్చుండే అభిషేకం చేయడానికి ఇది ఇక్కడ ఏర్పడింది అన్నట్లు, కట్టింది నీళ్ళు.
ఇక్కడ
అండ్ ఇక్కడ నుంచి వాటర్ అక్కడ నుంచి ఫ్లో అవుతున్నాయి ఫ్రెండ్స్. అంటే శివుడు గంగలో ఉన్నట్లు అన్నట్లు, నీళ్ళ మధ్యలోకించే ఉన్నాడు, గంగలో ఉంటాడు శివుడు.
నిత్యము గంగలోనే, నిత్యము గంగలోనే శివాల శివుడు వెలిసిండు అద్భుతంగా.
శివుడు వెలిసిండు ఇక్కడ
చాలా ఇది పెద్ద ఎత్తున చెప్పాలంటే ఇది శివరాత్రికి బ్రహ్మాండమైన జాతర ఉంటది.
జాతర ఉంటుంది
చాలా అంటే కొన్ని వేల జనాలు ఉంటారు
రోజు
ఇక్కడ.
ఇక్కడ, కొన్ని వేల జనాలు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, వస్తూ కొందరు ముక్కాం కూడా చేస్తారు, నిద్రలు చేస్తారు, మొక్కులు మొక్కులు బయటకి ఆదిలాబాదే కాదు, నిర్మల్ జిల్లా నుంచి, ఆరు నిజామాబాద్ జిల్లా నుంచి కూడా ఇక్కడికి వస్తారు.
ఆదిలాబాద్ నుంచి కూడా వస్తారు కదా, ఆదిలాబాద్ ఎక్కడ నుంచి బయటకు వెళ్ళి దగ్గర ఇంకా ఆదిలాబాద్ అంటే వా అచ్చా సరే,
వచ్చి మొక్కులు తీసుకొని వెళ్ళిపోతారు అన్నట్టు.
స్వామికి చాలా మొక్కులు ఉన్నాయి అన్నట్లు. సో ఫ్రెండ్స్, ఇది చరిత్ర. అండ్ ఇక్కడ నుంచి మీకు ఇది పైన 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 ఇదే నది.
ఆ? పైనగంగ కాదు, ఒక నది, ఒక నది, ఒక నది, నది.
ఇది పైన గంగ కాదట, ఓన్లీ ఒక నది. ఆ నదిని కూడా చూపించే ప్రయత్నం చేస్తాను మీకు. పదండి ఒకసారి, అది చూపిస్తున్నా. ఇక్కడ చూడండి వాటర్ ఎట్లా ఫ్లో అవుతున్నాయి, కిందికి నుంచి వచ్చిన వాటర్ ఇవి. ఒకసారి చూడండి ఒకసారి ఇక్కడ ఇక్కడ చూడండి, మీకు ఎక్కడ చూసినా ఇక్కడ భక్తులే కానొస్తారు. అండ్ ఈరోజు గురువారం కావడంతో ఇంకా భక్తులు ఉన్నారు ఇక్కడ. సో ఫ్రెండ్స్ ఇదే. సో ఇక్కడ చూడండి, వాళ్ళు చూడండి ఆడుకుంటున్నారు అక్కడ. మొత్తం చుట్టూ చూడండి ఒకసారి, చుట్టూ వేవ్ చూపిస్తా ఒకసారి చూడండి. వాటర్ మాత్రం హైలైట్ ఉన్నాయి ఇక్కడ, ఎంత క్లీన్గా అనిపిస్తున్నాయి. అక్కడ ఉండి ఒకసారి జిమ్మలు ఎట్లా కనిపిస్తున్నాయి ఒకసారి చూడండి. అక్కడ జిమ్మలు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. చెప్పు కాకా. చెప్పండి. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు జై హింద్.